అమ్మా అమ్మా, రామయ్య, అమ్మ ఎక్కడా?
పూజ గదిలో ఉన్నారు చిన్నబాబు.
పూజ పూజ అమ్బాబోయ్, అమ్మకే వయసు పెరుగుతున్న కొద్దిగా చేదస్త అయిపోయింది. పూజ రే పూజ. ఓ అమ్మా అమ్మా, ఏం లేదు, ఆ బ్యాలెన్స్ పూజ రేపు చేసుకోవచ్చు. అర్జెంటుగా ఒకసారి రమ్మా ప్లీజ్.
అంత తొందర ఏమిటిరా రాజా, వస్తున్నానుండు.
తొందర కాదమ్మా. అమ్మా నాకు అర్జెంటుగా పదివేలు కావాలి, పాకెట్ మనీ. అమ్మా నువ్వు ఒక్క నిమిషం ఆలోచన చేసినా సరే నా ప్రోగ్రామ్ అంతా అప్సెట్ అవుతుంది, నేను అప్సెట్ అవుతాను, నిన్ను అప్సెట్ చేస్తాను. అమ్మా ప్లీజ్.
అందుగా ఈ తొందర, ఇస్తానుండు. ఒరేయ్, ఈ రోజు నేను ఇంటికి పెందలాడే వస్తావా?
అమ్మా Why sure. అమ్మా ఇవ్వమ్మా. అమ్మా పదివేలు ఇచ్చావు కదా, కొంచెం ఆలస్యంగా వస్తా. అదే మరి ఖర్చు పెట్టాలి కదా. అమ్మా నాన్నగారు చెప్పు, let me not worry, I take care myself. Okay bye.
పిచ్చి తండ్రి.
హలో బావగారు, హలో అక్కయ్య, how do do?
Fine, thank you.
అవును, ప్లేన్ కరెక్ట్ టైంకి వచ్చిందా? వస్తుంది నాకు తెలుసు, రమ్మని చెప్పాను. వస్తాను.
అరే ఏమిటో హడావుడి, మేము రావటం నువ్వు వెళ్ళటం.
హడావుడు కాదు బావగారు, మోస్ట్ ఇంపార్టెంట్ ఎంగేజ్మెంట్. వస్తాను.
రే రే రే, ఏమిట్రా స్పీడు? ఇంట్లో ఒక్క నిమిషం కూడా నీ కాలు నిలవదలే ఉంది. కాసేపు మాట్లాడడానికి కూడా టైం లేదా?
సారీ అక్కయ్య, ఆల్రెడీ హాఫ్ మినిట్ లేట్, ఇంకా కాస్త ఆలస్యం ఉంది, మొత్తం ప్రోగ్రామ్ అప్సెట్ అవుతుంది. వస్తాను, బాయ్.
అరే ఇవాళ సండే, ఏమిటో హడావుడి, అయినా కాలేజ్ లేదుగా.
కాలేజీ కోసం కాదు బావగారు, ప్రైవేట్ క్లాస్ ఉంది. I'm struggling very very hard to get first class to hit high. Bye, వస్తాను, బెస్ట్ ఆఫ్ లక్. వస్తాను అక్కయ్య.
మా తమ్ముడు ఎప్పుడూ స్పీడేనండి.
రండి అల్లుడు గారు. ఏమ్మ రోహిణి, బాగున్నావా?
అవునమ్మా, మన రాజా పరుగు తప్ప మామూలుగా నడవడేంటమ్మా?
లేదమ్మా రోహిణి, మీ అమ్మ చేసిన గారాబంతో నీ తమ్ముడు అలా తయారయ్యాడు. ఏం బాబు, అంతా బాగున్నారా?
అంతా బాగున్నా, అంత కులాసే మావగారు.
అమ్మగారు నాన్నగారు కులాసైనా? ఆ ప్రయాణం చేసి అలిసినట్టున్నారు, పోయి విశ్రాంతి తీసుకోండి.
అయ్యా.
ఆ స్నానానికి ఏర్పాట్లు చేయి.
ఏమండి, మన రాజా మాటి మాటికి ప్రైవేట్ క్లాసు ప్రైవేట్ క్లాస్ అంటాడేమిటండి?
ప్రైవేట్ క్లాస్ అంటే ప్రైవేట్ క్లాసే.
అదే ఏమిటి అని?
ఈ రోజుల్లో చాలా మంది కాలేజీ విద్యార్థులకి విద్యార్థులకి కంపల్సరీ క్లాస్.
కాఫీ అమ్మగారు.
చురుకుతనం అంటే అలా ఉండాలి. మన గీత చాలా prompt and active. College time అయిందంటే ఒక మినిట్ కూడా లేట్ చేయదు.
Yes madam.
కార్ హార్న్ విని రోజు అలాగే పరిగెత్తూ ఉంటుంది. ఎవరో
ఆ ఎవరో గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుంది.
Hi Geetha.
కారాపు. Hi Raja. Paul.
Yes madam.
ఇదిగో ఇది ఉంచు.
Oh, hundred rupees ఎందుకు మేడం?
నువ్వేం కంగారు పడకు, మళ్ళీ నేను సాయంకాలం వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండు.
I been waiting for you. How you do, jolly dolly, come on, speed up.
Thank you.
<laughs> My service is for love birds.
సాయంత్రం అంటావేంటి? One week trip, jolly trip.
What, one వీకా?
Yeah.
నేను ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చేసానే.
ముందుగా చెప్తే ఉంది, చెప్పకుండా వెళ్తేనే ఉంది thrill thrill. Bye darling. ఏమిటలా చూస్తున్నావు? వెళ్ళి లోపలికి.
డాడీ ఏమంటారు?
I see. నేనే వస్తున్నా, మీ డాడీని పరిచయం చేసుకుంటాను. Come. Good afternoon sir.
Geetha, ఇంట్లో చెప్పకుండా చేయకుండా ఎక్కడికి వెళ్ళావు? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు?
రాజాతో పిక్నిక్ వెళ్ళండి డాడీ.
Yes sir.
ఇలాంటి అడ్డమైన వాళ్ళతో కలిసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతావా? సిగ్గులేదు?
Mind your words please.
నువ్వు అనవసరంగా జోక్యం కలిగించుకోకు.
తొందరపడకు డాడీ, నేను సిగ్గుపడాల్సిన పనేం చేయలేదు. రాజా ఎవరో కాదు, శ్రీధర్రావు గారు కొడుకు. నేను రాజా ప్రేమించుకున్నాం.
పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నాం.
మా గీత పెళ్లి నిర్ణయించాల్సింది నేను. మళ్ళీ గీతను కలుసుకోవడానికి ప్రయత్నించావా? క్షమించను. You get out.
Get out. All right.
Raja, daddy.
నోర్మోయ్, వెళ్ళు లోపలికి.
Hello, Sridhar Rao speaking.
Mister Sridhar Rao, ఇంతవరకు మన ఇద్దరం స్నేహితులం, బిజినెస్ లో కోలీగ్స్ అంతే. మీ రాజా ప్రవర్తన మితిమీరిపోతుంది. అతను మా గీత వెంట పట్టం సహించను.
Mister Dhananjayarao, don't be in hurry, please hear me.
ఇప్పటికైనా మీ రాజాను అదుపులో పెట్టుకోండి. Otherwise you will face serious consequences.
Hello,
ఇక మీరేం మాట్లాడద్దు. That's all.
hello. Good afternoon daddy. Good afternoon mummy.
వచ్చావా బాబు? ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడున్నావు? నీ గురించి మీ నాన్నగారు నేను ఎంత కంగారు పడుతున్నావో తెలుసా?
Sorry mummy, sorry dad. మీకు ఇది ముందుగానే చెప్పాల్సింది, చెప్పలేకపోయినందుకు క్షమించండి. నేను గీత ప్రేమించుకున్నాం, మేమిద్దరం. I know everything.
ఇంతకీ ధనుంజయరావు ఏమన్నాడు?
సారీ డాడ్, నేను గీత కలుసుకోవడానికి వీల్లేదని నన్ను ఇన్సల్ట్ కూడా చేశాడు.
అదేమిటండి, రాజా గీత ఇష్టపడి పెళ్లి చేసుకుంటామంటే మధ్య ఆయన అడ్డుపడటం ఏమిటి? వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి?
ఈ పెళ్లి ఆపే అధికారం ఎవరికి లేదు లక్ష్మి. ఈ పెళ్లి జరిగి తీరుతుంది, ఈ రోజు ఇక్కడే. రాజా, సరిగ్గా ఈ రోజు సాయంకాలం ఏడు గంటలకు నీకు గీతకు పెళ్లి జరుగుతుంది.
ఇక నీకు కాలేజీ లేదు, చదువు లేదు, ఈ గదిలో పడి ఉండు. గడప దాటి బయటికి వెళ్ళటానికే వీల్లేదు.
మమ్మీ, మమ్మీ, ఏమండి, ఏమిటి అన్యాయం? నా బిడ్డ నా కళ్ళ ముందే ఇలా హింసిస్తుంటే చూడలేనండి. విడిచిపెట్టండి అమ్మాయిని, విడిచిపెట్టండి.
నోర్మోయ్, ఇదంతా నువ్వు ఇచ్చిన.
డాడీ వద్దు డాడీ, డాడీ ఒక్క నిమిషం కూడా గదిలో ఉండలేను. Daddy please, mummy mummy mummy.
Yes yes, bills అన్ని చెక్ చేసి సాయంకాలం పంపించు. రేపు ఒకసారి నువ్వు కలు.
మిస్టర్ ధనుంజయరావు, ఆడపిల్ల తండ్రివి నువ్వు నా ఇంటికి రావాల్సింది నేనే నీ ఇంటికి వచ్చి అడుగుతున్నాను. మర్యాదగా గీతారాజాలకు పెళ్లి జరిపించి నీ గౌరవం దక్కించుకో.
మీరు నాకేం చెప్పక్కర్లేదు, నా గౌరవం అంత దిగజారిపోయే స్థితిలో లేదు.
పొరపడుతున్నావు ధనుంజయరావు. నీకు నువ్వే అధికుణ్ణి అనుకుంటున్నావు. శృతి మించిన అహంభావంతో మనసారా ప్రేమించుకున్న వాళ్ళని విడదీయాలని ప్రయత్నం చేస్తున్నావు.
మీరు నన్ను గిరిగీసి నిలబెట్టగలననుకోవడం ఆశ్చర్యం. మీరంటే మీ రాజా అదుపులో పెట్టుకోలేని అసమర్థులు. నేను మా గీత భవిష్యత్తు దిద్దటం చేతగాని వాణ్ణేం కాదు.
నీ ఇష్టమే నీ కూతురు అదృష్టం అవుతుందనుకోవటం వివేకం ధనుంజయరావు. ఆడంబరాలతో ఆడపిల్ల సౌఖ్యాన్ని తీర్చిదిద్దలేవు. నువ్వు నిజంగా గీత శ్రేయస్సు కోరేవాడివైతే మా అబ్బాయితో పెళ్లి జరిపించు.
పెద్దరికాన్ని పైన వేసుకుని నన్ను ఆజ్ఞాపించే అధికారం మీకు లేదు. మీ అధికారానికి తల వంచవలసిన అవసరం నాకు లేదు.
ధనుంజయరావు, అర్థం లేని పట్టుదల పెంచుకుని కన్న కూతురు మనసు అర్థం చేసుకోలేకపోతున్నావు. మన బిడ్డల క్షేమం కోరి నేను చెబుతున్న మాట తోసిపుచ్చకు.
మీరెంత చెప్పినా గీతారాజాల పెళ్లి జరగటం అసంభవం.
అసంభవం కాదు మిస్టర్. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆ ప్రేమికుల్ని విడదీయగలగటం ఎవరికీ సాధ్యం కాదు. ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఆలోచించుకో.
ఐదు నిమిషాలు అయిపోయింది. నీ చేతుల మీదుగా కన్న కూతురి పెళ్లి జరిపించే అదృష్టానికి నువ్వు నోచుకోలేదు. మరో గంటలో గీతారాజాల పెళ్లి జరగబోతోంది. కని పెంచిన మమకారం ఇంకా నీలో మిగిలుంటే వచ్చి అక్షింతలు వేయి. వస్తా.
అయ్యా, ముహూర్తం దగ్గరికి వస్తుంది, పెళ్లి కుమారుని తీసుకురండి.
ఉండండి, అందులో కన్ఫ్యూజన్, అందులో మీకు కంగారు కన్ఫ్యూజన్.
ఏమిటి మా తమ్ముడు ఇంకా రాలేదు? వచ్చేసారు రోహిణి.
టైం అయిపోతుంది, ఇంకా ఇక్కడే.
బాబు గారు, బాబు గారు, అమ్మాయి గారు ఆ రాజాతో పారిపోయారు సార్.
You idiot.
Sir sir కొంప మునిగిపోయింది సార్. అమ్మాయి గారికి ఆ రాజాతో పెళ్ళైపోతుంది.
శ్రీధర్.